హలో అండి, ఈరోజు వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. దుబాయ్లో మా ఫ్రెండ్స్ వాళ్ళు హౌస్ తీసుకున్నారు. హౌస్ అంటే ఫ్లాట్ అండి, అపార్ట్మెంట్ ఫ్లాట్. అది మీకు చూపిస్తాను ఎలా ఉందనేది. సత్యనారాయణ స్వామి వ్రతానికి అందరినీ ఇన్వైట్ చేస్తే వెళ్ళాము. హౌస్ అయితే చాలా బాగుంది. ఫ్లాట్ విత్ ఫర్నిచర్స్తో ఇచ్చారండి. బెడ్ వాళ్ళే ఇచ్చారు, వాషింగ్ మిషన్ వాళ్ళే ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తుంది ఎంట్రీ. ఇలా ఎంట్రీకి మనం వెళ్తే కిచెన్ ప్లస్ హాల్ కలిపి ఇచ్చారండి. చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది కిచెను. ఫ్రిడ్జ్ వాళ్ళే ఇచ్చేశారు. సిక్స్ కుకింగ్ రేంజ్ వాళ్ళే ఇచ్చేశారు, సిక్స్ స్టవ్స్ది. అలాగే వచ్చేటప్పటికి ఫైవ్ స్టవ్స్ది అండి. అలాగే వచ్చేటప్పుడు వాషింగ్ మిషన్ కూడా కింద ఇక్కడ ఇచ్చేసారు చూడండి, ఇది కూడా వాళ్ళే ఇచ్చేసారు. బెడ్ ఇచ్చారు. ఇప్పుడు మీకు చూపిస్తున్నారు కదా, ఈ రూమ్ వచ్చేటప్పటికి స్టోరేజ్కి ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా స్పేషియస్గా బాగుంది. స్టోరేజ్ రూమ్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫ్లాట్ కాస్ట్ నేను చెప్తాను, రీజనబులే. కాకపోతే మన ఇండియాలో ఇదే మనీ పెట్టుకుంటే పెద్ద హౌసెస్ కూడా వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా స్పేషియస్గా ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా ఇచ్చారు. చాలా క్వాలిటీ ఐటమ్స్ అండి. ఎక్కడ వాళ్ళు క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యిందే లేదు. చాలా బాగున్నాయి. డోర్స్ కానీ స్విచ్చెస్ కానీ వాళ్ళు ఇచ్చిన ఫర్నిచర్ కానీ చాలా క్వాలిటీ ఉన్నాయి. అదిగోండి, సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. హాల్ కూడా బాగా స్పేషియస్గా ఉంది. వన్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది, ఒక బెడ్రూము. ఇదిగోండి, బెడ్ కూడా వాళ్ళే ఇచ్చారు. బాల్కనీ అయితే చాలా పెద్దదండి. ఫ్యూచర్లో ఇన్ కేస్ వాళ్ళు మనకు పర్మిషన్ ఇస్తే ఈ హౌస్ ఈ బెడ్రూమ్ని మనం ఎక్స్టెండ్ చేసుకొని డబుల్ బెడ్రూమ్ కూడా చేసుకోవచ్చు. అంత స్పేషియస్గా ఉంది. ఇది బాత్రూమ్కి అటాచ్డ్, సారీ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా చాలా పెద్దగా ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా ఉంది చూడండి. సో ఎంత నీట్గా ఇచ్చారంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. సో దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఈ ఫ్లాట్ కాస్ట్ ఇండియన్ రూపీస్లో one and half crore rupees అండి, one point five crore rupees. ఇదే మన ఇండియాలో పెట్టుకుంటే స్పేషియస్ వస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే రెంట్ ఎక్కువ వస్తుందండి. ఆ రెంట్ అమౌంట్తోనే మన లోన్ కూడా క్లియర్ అవుతుంది. అట్ the same time మనకి ఎక్స్ట్రా అమౌంట్ అనేది వస్తుంది. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ మనది కాదు అనుకుంటే లోన్ క్లియర్ అయిపోయి మనకు వచ్చేస్తుంది. చూడండి, బాల్కనీ ఎంత స్పేషియస్గా ఇచ్చారో. ఫ్యూచర్లో మనం హాల్ని కానివ్వండి, అలాగే బెడ్రూమ్ని కానీ, ఈ రెండింటిని మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు ఇన్ కేస్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినట్లయితే. ప్రజెంట్ అయితే ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. సేమ్ మీరు ఎదురు చూస్తున్నారు కదండి, అదే సేమ్ బిల్డింగ్ లాగే ఈ అపార్ట్మెంట్ కూడా ఉంటుంది. సో అది ఇప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. Same two buildings same buildings అండి. చాలా బాగుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాత్రం లో బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేది చాలా రీజనబుల్గా బెస్ట్గా ఉన్నాయండి. అలానే మనకి రెంట్ కూడా అంతే బాగా వస్తుంది. చూడండి మీరు కూడా ఎంత క్లియర్గా ఉందో. అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. ఓకే అండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.